బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
విజయనగరం పార్లమెంట్ NDA కూటమి అభ్యర్థి శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎచ్చెర్ల నియోజకవర్గ NDA కూటమి అభ్యర్థి నడుకుదిటి ఈశ్వరరావు ఎచ్చెర్ల మండలం ఎస్ఎస్ఆర్పురం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రజలు అడుగడుగునా స్వాగతం పలికారు. మహిళలు మంగళహారతలతో పూలవర్షం కురిపించి ఘనంగా స్వాగతం పలికారు. సూపర్ 6 బీసీ డిక్లరేషన్లపై ప్రజలకు వివరిస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. అనంతరం జయహో బీసీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటు సైకిల్ మరియు కమలం గుర్తుపై వేసి విజయనగరం ఎంపీ అభ్యర్థితో పాటు ఎచ్చెర్ల నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిని అత్యధిక మెజార్టీ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎచ్చెర్ల మండల పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
గారికి తెలుగుదేశం పార్టీ ఎచ్చెర్ల మండలం మన అధ్యక్షులు మల్లేశ్వరరావు గారు, లావేరు మండలం ఇప్పుడు సురేష్ గారు, అలాగే జీసీడీ రవి గారు, అలాగే మన రణస్థలం మండలం శ్యామ్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం. అతి ముఖ్యంగా ఈ రోజు 83లో మన నాయకురాలు కుదువ పార్టీ గారు ఈ ప్రాంతానికి వచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా వారు తొలుతగా వచ్చి వారిని తీసుకొచ్చి పరిచయం చేసి ఈ స్వర్గీయులు మన బల్లాడ వెంకటరమణారెడ్డి గారిని వారిని స్మరించుకుంటూ వారి జీపులో నాకు బాగా గుర్తు, మా అన్నయ్య గారు చెప్పేవారు, స్వర్గీయ సహదేవుడు గారు చెప్పేవారైనా, అలాగే మన పెద్ద కూడా చెప్పారు, వారి జీపు అప్పుడు రోడ్లు లేవు మనకి, ఆ రోడ్లు లేనప్పుడు వారు దిగబడినప్పుడు ఆ భుజం కాసి వారిని బయటకు తీసుకొచ్చి అలాంటి వ్యక్తి పల్లాడ వెంకటరమణారెడ్డి గారు, వారిని కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రాంత నాయకులు. అలాగే ఈ గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీకి జెండా కట్టి వారు నిరంతరం పార్టీ కోసం పనిచేసిన మన గాలి రామారావు గారు కావచ్చు, పులి రామారావు కావచ్చు, వారిని కూడా ఒకసారి ప్రస్తావన చేసుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు నిరంతరం ఈ పంచాయతీ, ఈ ప్రాంతం ఎప్పుడు మేము ఉన్నాం, మేము మా కోసం మీరు చూడొద్దు అనే విధంగా.